TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి జన్మంలో చక్కగా కేతువు, సప్తమంలో రాహువు, షష్ఠస్థితిగతుడైనటువంటి శని, తర్వాత ఈ యొక్క రవి, బుధ, శుక్రులు ముగ్గురు కూడా లాభంలో మీకు రాజ్యస్థితిగతుడై ఉండడము, ఆ తర్వాత భాగ్యములో గురుడు. ఈ గ్రహ సంపుటి వల్ల బ్రహ్మాండంగా వెలిగిపోతున్నారు ఈ kanya rasi వంటి వాళ్ళు. స్థిరత్వం ఈ వారం ఉండదు. ఏవేవో ఊహించుకుంటూ ఏవేవో చేయాలని అనుకుంటారు. మీ మీ కెపాసిటీ కంటే కూడా ఎక్కువ డిపార్ట్మెంట్స్ని, ఎక్కువ పోర్ట్ఫోలియోస్ని మీరు తీసుకొని దేనికి న్యాయం చేయలేనటువంటి పరిస్థితి వస్తుంది. అయితే ఇంతకాలంగా భార్యాభర్తల మధ్య విరోధాలు వచ్చినట్టు విడిపోయినటువంటి వాళ్ళంతా కూడా కలిసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పెద్ద మనుషుల్ని, సరైనటువంటి వాళ్ళని మీరు పెట్టుకోవాలా. మీ సొంత కవిత్వాలతో మీరు కనుక చేసినట్లయితే దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల వల్ల మనస్తాపాలు, గొడవలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. వాళ్ళకి ఎంత మేలు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళంతా కూడా కృతజ్ఞతగా మీరు మీకు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు మిత్రులే మంచి సలహాలు ఇచ్చి మంచి హెల్ప్ అనేటటువంటిది చేస్తారు. అలాగే ఈ kanya rasi వాళ్ళకి టెలిఫోన్ సంబంధమైనటువంటి ఫోన్లు పోవడానికి, మరి ఈ లింకులు, పిచ్చి పిచ్చి లింకులన్నీ కూడా రావడం, వాటిని నొక్కడం, మీ యొక్క ఫోన్ని, ల్యాప్టాప్స్ని అవన్నీ కూడా వాళ్ళు హైజాక్ చేయడం, వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. వాటి వల్ల అనేకమైనటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క ఈ kanya rasi వాళ్ళు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదువుతారు. ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాల్లో వీళ్ళు ముందుకు దూసుకొని వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ kanya rasi స్త్రీలు మనశ్శాంతిగా ఉంటారు. మరి ఈ ప్రిన్సిపల్స్గా విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. లాయర్లు, మరి అలాగే ఆనరబుల్ జడ్జెస్ వీళ్ళందరూ కూడా చక్కగా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. kanya rasi వాళ్ళు తీసిన ప్రతి సినిమా కూడా ఎక్స్ట్రాడినరీగా ఎక్కువ డబ్బుల్ని తెచ్చిపెట్టే విధంగా ఉన్నాయి. అన్ని రకాల వ్యాపారాలు కూడా బ్రహ్మాండంగా సాగుతాయి kanya rasi వాళ్ళు చేసేటటువంటిది. ఈ వారం మీకు అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాళ్ళ నొప్పులు, ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి. మరి రెమెడీస్ ఏంటంటే మీకు రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని పేద బ్రాహ్మణులకి దానం చేయాలి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. అలాగే చక్కగా బగళాముఖి అమ్మవారి యొక్క పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేసుకోవాలా. అలాగే చక్కగా బగళాముఖి హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా ఈ వారం ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి.